Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా చంద్రమాను అనుసరించి ఇక వారం ఎలా ఉండబోతుందని చూద్దాం. మకర రాశి వారికి వచ్చినప్పటికీ సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వృత్తిపరంగా వ్యాపార పరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సంతాన సంబంధితమైన విషయాల్లో మానసిక చింతకు కారకంగా తయారవుతుంది. రవి పంచమంలో జరుగుతున్నాడు. పిల్లల యొక్క ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆలోచన అనేది ఉంటుంది. వారి యొక్క సెటిల్మెంట్ గురించి కూడా కొంచెం ఆలోచన అనేది ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చినప్పటికీ గురువు యొక్క అనుకూలత అనేది బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలు యోగించే విధంగా ఉంది. సంతాన సంబంధితమైన విషయాల్లో కూడా సానుకూలమైనటువంటి దృక్పథంగా ముందుకు జరగటం అనేది జరుగుతుంది. కొన్నటువంటి ఆస్తులు, చిరచరాస్తులు ఒకటికి రెండు సార్లు పెరిగాయని చెప్పి తెలుసుకొని మానసిక ఆనందంగా పొందడం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి తండ్రి తరపు నుంచి రావాల్సినటువంటి ఆస్తి గురించి ఆలోచనలు అనేది ఎక్కువగా మొదలవుతూ ఉంటాయి అన్నమాట. స్థిరచరాస్తుల గురించి, సెటిల్మెంట్ గురించి, వాటి గురించి ఎక్కువగా ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికే రాహు అనుకూలమైనటువంటి స్థానాల్లో వృత్తిపరంగా అనుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతాడు. ధైర్యంతో మీరు చేసేటువంటి నిర్ణయాలు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాయి. ఏలినాటి శని ప్రభావం అయితే రాశి వారికి వచ్చేటప్పటికి కొన్ని కష్టాన్ని ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా మరి అదేవిధంగా మీరు చేసేటువంటి మాటల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మనసులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని బయటకు బాహాటంగా చెప్పడం వల్ల కొన్ని ప్రతిబంధకమైనటువంటి విషయాలు కూడా ఏర్పడతాయి అన్నమాట. మన చుట్టూ ఉన్నటువంటి వారు ఎటువంటి వారు అనేది ఒకటికి రెండు సార్లు తెలుసుకున్న తర్వాత ముందుకు వెళ్ళాలి. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే శని ధనస్థానంలో ఉన్నప్పుడు కొన్ని ప్రతిబంధకాన్ని కలిగిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరున్నారో మన చుట్టూ అనేది ఒకటికి రెండు సార్లు తెలుసుకొని ముందుకు మెసలితే బాగుంటుంది. సంఘంలో ఇరుగు పొరుగు సఖ్యత విషయంతో పాటు స్థిరచరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరించట్లేదు. గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఆర్థిక పరిస్థితి మరియు ఖర్చు విషయాన్ని చెక్ చేసుకున్న తర్వాత ముందుకు జరిగితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు వచ్చేటప్పటికి ముఖ్యంగా విద్యార్థులకు వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. వీరు తీసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ఏలినాటి శని ప్రభావ రీత్యా వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది బాగా కలిసి వస్తుంది వీరికి. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు, రాహువు ఇద్దరు యోగ్యకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. రియల్ ఎస్టేట్ సంబంధితమైనటువంటి వ్యవహారాలు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, రాజకీయ పరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవిగ్రహ అనుకూల రీత్యా సూర్యనారాయణ స్వామిని పూజించడం, సూర్య నమస్కారాలు లాభించే విధంగా ఉంటుంది.